Hello viewers, welcome to my channel sriaura. ఈరోజు ఎంతో ఫైబర్ అండ్ ప్రోటీన్ రిచ్ అయిన carrot and sprouted moong curry ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. దానికోసం 4 క్యారెట్స్ క్లీన్గా వాష్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. So next 2 tablespoons of oil heated ప్యాన్లో వేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, జీలకర్ర అండ్ నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేశానండి. అది కొంచెం ఆయిల్ హీట్ అయ్యాకే వేసుకోవాలి, అప్పుడైతేనే చిటపటలాడతాయి. మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి ఇది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ అంతా మీద పడడం ఇలా అయిపోతుంది. చూడండి ఎలా చిటపటలాడుతున్నాయో. నెక్స్ట్ ఒక 2 రెబ్బల కరివేపాకు వాష్ చేసుకొని క్లీన్ చేసి అందులో వేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, లో ఫ్లేమ్లో మాత్రమే ఇది చేసుకోండి, తాలింపు అంతా మాడిపోతుంది లేదంటే. నేను చిన్న సైజు ఆనియన్ని చాప్ చేసుకున్నాను అండ్ దాన్ని కొంచెం ఫ్రై అయ్యే వరకు అందులో వేస్తున్నాను. అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా చిన్నగా చాప్ చేసుకుని వేస్తున్నాను. 2 గ్రీన్ చిల్లీస్ అండి అవి. పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని ఆ టైంలో 1 tablespoon of ginger garlic paste వేసుకోండి. చూడండి, నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను, బట్ వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. ఇది కొంచెం రెడ్, గోల్డెన్ రెడ్ అయ్యాక పసుపు వేసాను. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. మొత్తం లో ఫ్లేమ్లో కాబట్టి నెమ్మదిగా చేసుకోవచ్చు. హై ఫ్లేమ్ అయితే అసలు పెట్టకూడదు. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందే చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. సో క్యారెట్ చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి. క్యారెట్లో ఫైబర్, విటమిన్ ఏ, కే ఇలాంటివి చాలా రిచ్గా ఉంటాయి కాబట్టి మనం డైరెక్ట్గా తీసుకోవాలనుకుంటాము, కానీ అలా కొన్నిసార్లు తినాలనిపించకపోవడం అలా ఉన్నప్పుడు మనం ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ కొంచెం క్యారెట్ ఇలా మగ్గే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము స్ప్రౌటెడ్ మూంగ్ యాడ్ చేసుకోవాలి. ఇలా పెసర్లు కూడా చాలా మంచివండి హెల్త్కి, ప్రోటీన్ రిచ్, ఫైబర్ రిచ్, ఇంకా చాలా health benefits, digestive health, antioxidants అని చాలా ఉంటాయి కదా. సో పిల్లలకి అయితే ఖచ్చితంగా పెట్టాలండి. వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ ఇలా యాడ్ చేసుకుంటూ ఈ కర్రీ వాళ్ళకి అలవాటు చేస్తే ఎంతో హెల్తీగా ఉంటారు పిల్లలు. ట్రై చేయండి ఇలా. Because మనం డైరెక్ట్గా ఈ పెసర్లైనా, ఈ మొలకలు ఏవైనా కూడా, లేదంటే క్యారెట్ అయినా కూడా పిల్లలకి ఇస్తే వాళ్ళు అంతగా ఇష్టపడరు. 1-2 సార్లు తింటారు, మళ్ళీ వాళ్ళకి కొత్త కొత్తగా కావాలంటారు. సో ఇలా వెరైటీ వెరైటీగా ట్రై చేసి వాళ్ళకి పెడితే వాళ్ళు ఇష్టపడి తింటారు, మళ్ళీ వాళ్ళకి వెరైటీగా కూడా అనిపిస్తుంది. కర్రీ ఇప్పుడు హాఫ్ బాయిల్ అయ్యిందండి.
క్యారెట్ ఇంకా మొలకెత్తిన పెసర్లు హాఫ్ బాయిల్ అయ్యాయి. ఒక 5 మినిట్స్ అలాగే ఫ్రై చేశాను. ఆ తర్వాత 1 table spoon of chilli powder వేసుకుంటున్నాను, రెడ్ చిల్లీ పౌడర్. మీకు మీరు తగినంతగా వేసుకోండి, మీరు ఎంత తింటారో ఆ కారాన్ని బట్టి. సో నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 3 మినిట్స్ మగ్గనివ్వండి. ఇట్లా ఫ్రై చేసుకోండి మూత పెట్టేసుకొని. So next 1 tea glass of water వేసుకున్నానండి. సో వీడియో మిస్ అయింది, నేను ఆ గ్లాస్ చూపిస్తాను వీడియోలో. ఓన్లీ నేను ఆ గ్లాస్ ఆఫ్ చూపించిన గ్లాస్ ఆఫ్ వాటర్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు పెసర్లు అయినా క్యారెట్ అయినా కొంచెం బాయిల్ కావాలి కాబట్టి, మెయిన్గా పెసర్లు కొంచెం బాయిల్ అవ్వవు ఓన్లీ ఫ్రై చేస్తే. మీరు చూడొచ్చు, ఆ వాటర్ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూపించిన గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. వాటర్ వేసాక కాసేపు బాయిల్ చేసుకోవాలి. సో మూత పెట్టేసి ఒక 3 to 5 minutes boil చేసుకోవాలి అండి. అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి. కర్రీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో పింగ్ చేయండి, మీకు ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేయండి కదా.